నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్ congress మొదటి జాబితాని ఏఐసిసి ఇవాళ విడుదల చేసింది. మొత్తం నూట పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఐదు లోక్‌సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. కడప లోక్‌సభ నుంచి ఏపీసీసీ అధ్యక్షురాలు ys sharmila పోటీ చేయనున్నారు.
కాకినాడ నుంచి పల్లం రాజు, రాజమండ్రి నుంచి గిడుగు రుద్రరాజు, బాపట్ల నుంచి జేడీ శీలం పోటీ చేస్తారు. కర్నూలు నుంచి రామ్ పుల్లయ్య యాదవ్ బరిలో దిగనున్నారు. ఏపీతో పాటు ఒడిశా, వెస్ట్ బెంగాల్ ఎంపీ అభ్యర్థులను ఏఐసీసీ ప్రకటించింది. మొత్తం నూట పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. చింతలపూడి congress అసెంబ్లీ అభ్యర్థిగా ఎలిజా పోటీకి దిగుతున్నారు. ఆయన ఇటీవలే వైసీపీని వీడి congress లో చేరిన విషయం తెలిసిందే. నందికొట్కూరు congress అభ్యర్థిగా ఆర్థర్కు టికెట్ దక్కింది. ఆయన కూడా వైసీపీని వీడి congress లో చేరిన నేతే. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్పై మదేపల్లి సత్యానందరావు పోటీ చేయనున్నారు. కుప్పంలో చంద్రబాబుపై ఆవుల గోవిందరాజులు పోటీ చేస్తారు. నగరిలో రోజాపై పోచారెడ్డి రాకేష్ రెడ్డిని congress బరిలోకి దింపుతోంది. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, పాతిక లోక్‌సభ సీట్లున్నాయి. మిగతా అభ్యర్థులను congress పార్టీ త్వరలోనే ప్రకటించనుంది. ఇప్పటికే ఇతర ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థులను దాదాపు ఖరారు చేశాయి.